ప్రశ్నించింది. సో మీరు ఒక అడ్వకేట్గా ఉన్నారు, అసలు ఏం జరిగింది ఏంటి, దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
పవన్ గారు, ముందుగా ABN ప్రేక్షకులకి అండ్ ప్యానల్ ఉన్న వారికి నమస్కారం. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నిన్న మనం చూసుకుంటే ఏదైతే సుప్రీంకోర్టు ఇవాళ రోజు అతని ముందస్తు బెయిల్ని రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ని plus at the same time government తరఫున న్యాయవాదుల వాదనలు వినకుండా అతనికి ముందస్తు బెయిల్ ఎలా ఇచ్చారు అంటూ ఒక విధంగా హైకోర్టు ప్రశ్నించడం జరిగింది సుప్రీంకోర్టు. సో ఇది ఒక విధంగా ఒక అప్పుడప్పుడు మన కోర్టు ప్రొసీజరల్ ల్యాప్సెస్ అంటాం వీటిని మేము. అంటే ఈ కోర్టు ప్రొసీజర్స్ లో ఇలాంటి ల్యాప్స్లు అంటే ఇలాంటి ఉల్లంఘనలు కొన్ని జరిగినప్పుడు అప్పుడు ఖచ్చితంగా మనం పై కోర్టుకి వెళ్ళే హక్కులు మనకు ఉంటాయి. అండ్ అదే విధంగా ఇవాళ రోజు మన గవర్నమెంట్ వారు తప్పకుండా దాన్ని పై కోర్టుకు తీసుకెళ్లి ఇవాళ రోజు ఆ ముందస్తు బెయిల్ ఏదైతే హైకోర్టులో వన్ సైడెడ్ గా వచ్చిందో దాన్ని రద్దు చేయడం జరిగింది. ఇది ఒక విధంగా న్యాయ వ్యవస్థపై మళ్ళీ మళ్ళీ అంటే మనం ఒక చోట ఓడిపోయినా నిజంగా లాస్ట్కి నిజాలు గెలుస్తాయి, సత్యమే గెలుస్తుంది అన్నట్టుగా ఒక విధంగా ఇది ఒక నిదర్శనం కింద కూడా మనం చూసుకోవచ్చు. సుప్రీంకోర్టు ఇవాళ రోజు అదే చెప్పింది. See, just because it's a court, ఒక పెద్ద న్యాయస్థానం, ఉన్నత న్యాయస్థానం అయినంత మాత్రాన తప్పులు చేయాలని చేయకుండా ఉండాలని లేదు.
నిజమే సార్, అదంతా ఒకటి చాలామంది ప్రశ్న చర్చ ఏంటి అని అంటే, మరి ఇక్కడ హైకోర్టులో ఏదైతే ప్రభుత్వ తరపు అడ్వకేట్స్ ఉంటారు కదా, వాళ్ళు సమర్థవంతంగా ఏమైనా మాట్లాడలేకపోతున్నారా, ఫైట్ చేయలేకపోతున్నారా అనే చర్చ కూడా.
యా,
ఎందుకంటే గతంలో చాలా కేసులు మనం చూసాం, ఏదైతే దీనికి చాలామంది కూడా బెయిల్ వచ్చాయి, ఆ తర్వాత బయటకు వచ్చి తిరిగి ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిపోతున్నటువంటి సమయంలో కూడా కొన్ని సాక్ష్యాలు బయట మీడియానో లేదంటే మీలాంటి వాళ్ళు బయట ఉన్నటువంటి పార్టీలో బయట పెట్టేదాకా కూడా ఎందుకు అడ్వకేట్స్ దాన్ని గట్టిగా తీసుకోవట్లేదు అనేది కూడా గతంలో చూసాం కొన్ని ఇష్యూస్లో.
అవును అవును,
బోరుగడ్డ అనిల్ వ్యవహారంలో ఆయన ఎప్పుడు బయటకు వచ్చారు, ఎప్పుడు వెళ్ళిపోయారు, ఏది కూడా తెలియని పరిస్థితి, అంత ఈజీగా ఎట్లా జరిగాయి అనేది.
ఎస్, అవును.
సో ఈ విధంగా ప్రభుత్వ తరపు అడ్వకేట్స్ ఏదైనా దీంట్లో ఉందంటారా, అంటే వాళ్ళు సమర్థవంతంగా ఫైట్ చేయకపోవడం?
అంటే అలా అని చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన ఇందాక బోరుగడ్డ అనిల్ ఉదంతమే ఒక విధంగా అతను ఆ గుంటూరు హాస్పిటల్లో దొంగ సర్టిఫికేట్ ఇచ్చింది బయట పెట్టింది కూడా పీపీ వారే. దాని మీద విచారణ జరగాల, సర్టిఫికేట్ నిజమో కాదో చూడాలి, తేల్చాలని చెప్పిన తర్వాత అది బయటపడింది, అది నకిలీ అని. అంటే అన్ని విధాలుగా మనము మన పీపీ గారిని, గవర్నమెంట్ లీడర్స్ ని మనం అట్లా బ్లేమ్ చేయలేము. అట్ the same time మీరు అన్నట్టు అంటే నాకు అర్థమైంది, yeah got it.
blame చేయట్లేదు సార్, బ్లేమ్ కాదు, బయట అనుకునేది జస్ట్.
కానీ నేను ఏమంటున్నానంటే ఒక విధంగా మీరు అన్నట్టు అంటే ఇప్పుడు సమ్టైమ్స్ ఏమవుతుందంటే సార్, మనం చెప్పడానికి ట్రై చేస్తాం, బట్ బెంచ్ ఏదైతే ఉన్నారో ఉన్నత న్యాయస్థానం వారు, వాళ్ళు మనకి ఛాన్స్ కూడా ఇవ్వాలి కదా. ఇప్పుడు నా వాదనలు వినిపించడానికి ఇవ్వాలి ఛాన్స్. ఇక్కడ వచ్చిందే అది. సుప్రీంకోర్టు ఇక్కడ క్లియర్గా ఏం వారించింది వాళ్ళ రోజు హైకోర్టుని, మీరు వన్ సైడెడ్ గానే విన్నారు, అవతల గవర్నమెంట్ ప్లీడర్ వాదనలకు అసలు మీరు తావు ఇవ్వలేదు, అసలు ఛాన్స్ ఇవ్వలేదనే చెప్పారు అక్కడ పేర్కొన్నారు. ఛాన్స్ ఇవ్వకపోయినప్పుడు నేను ఎక్కడి నుంచి వాదనలు వినిపించగలుగుతాను without the bench permission? So అలా వన్ సైడెడ్ గా తీసుకున్నందుకే ఇవాళ రోజు ఇట్లా అయింది. మీరు వాళ్ళ వాదనలు కూడా వినిపించాలి. ఇది ఇప్పటికైతే ఇది ముందస్తు బెయిల్ రద్దు చేస్తున్నాం, మళ్ళీ దీని మీద విచారణ జరిపేయండి అని కోర్టుకే.
అంటే మాకు తెలియదు సార్ కోర్టు గురించి, కోర్టు పరిధులు, కోర్టుకు సంబంధించిన అంశం తెలియదు.
డెఫినెట్లీ, ఎస్ 100% అదే చెప్తున్నాను.
మీరు అడ్వకేట్గా ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. అలా ఉంటుందా సార్?
సో అందుకే మళ్ళీ
అలా ఉంటుందా? అంటే జనరల్గా అంటే వినరంటారా? వినరా?
అంటే జనరల్లీ న్యాచురల్ జస్టిస్ ప్రకారం అయితే కంపల్సరీ ఇద్దరు వైపు వాదన వినాలి సార్.
దేని గురించి అట్లా?
అందుకే కదా మనం అవతల వాళ్ళకి మనం ఫస్ట్ ఫైల్ చేసి పిటిషన్ వేసిన తర్వాత అవతల వాళ్ళకి సమన్స్ ఇచ్చి అవతల వాళ్ళ వాదనలు విందామనే కదా, రెండు వైపులు వినిన తర్వాత కోర్టు ఏదైనా డెసిషన్ తీసుకోవాలి. కానీ ఇక్కడ మరి ఎందుకు అట్లా అయిందో తెలీదు. మరి whatever might be the decision, గౌరవనీయ జడ్జి గారు ఎందుకట్లా మరి అలా తీసుకున్నారో తెలీదు. But whatever might be the reason, అలా వెళ్ళిందనే కాబట్టి వాళ్ళు సుప్రీంకోర్టులో మనకి అది ముందస్తు బెయిల్ రద్దు చేస్తూ అది తప్పు జరిగింది, అక్కడ ప్రొసీజరల్ ల్యాప్స్ అయింది, ఇది మళ్ళీ హైకోర్టు విచారణ చేపట్టాలి దీన్ని దాన్ని మళ్ళీ బ్యాక్ పంపించారు. సో ఒక ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంతకు మీరు అన్నట్టు ముఖ్యమైన అంశం పీటీ వారెంట్. సో అది వంశీ తరపున న్యాయవాదులు అది వద్దు అది ఇది అంటున్నారు, కానీ ఇక్కడ పీటీ వారెంట్ ఇష్యూ చేసి అతన్ని మళ్ళీ అదుపులో తీసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే డెఫినెట్లీ దీన్ని ప్రివెంటివ్ వారెంట్ కింద యా
ఏది ఇప్పుడా ఆయన బెయిల్ పైన బయట ఉన్నా కానీ పీటీ వారెంట్ల పైన మళ్ళీ తీసుకోవచ్చు అదుపులోకి?
తీసుకోవచ్చు. అది మనము డెఫినెట్ గా కోర్టు వారి యొక్క పర్మిషన్ తీసుకొని పీటీ వారెంట్ మళ్ళీ ఇష్యూ చేసి తీసుకోవచ్చు. ఎందుకంటే డెఫినెట్ గా ఇప్పుడు ఈయన బయట ఉంటే మళ్ళీ పీటీ వారెంట్ అంటే జనరల్ ఏంటంటే ప్రివెంటివ్ కస్టడీ వారెంట్ అంటాం. సో ఇది ఏంటంటే ఏం లేదు, ఇప్పుడు ఇతను బయటకు వచ్చి మళ్ళీ అతని యొక్క పాత కనెక్షన్స్ లో రాజకీయ నెట్వర్క్ ని యూజ్ చేసి మళ్ళీ ఈ కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, విట్నెస్లని భయభ్రాంతులు చేస్తాడు, లేదా ఎవిడెన్స్ ని తారుమారు చేస్తారన్న అనుమానాలతో ఇతన్ని కస్టడీని తీసుకుంటాం మేము, ఇది మొత్తం దర్యాప్తు అయ్యేంత వరకు అని చెప్పి మళ్ళీ పీటీ వారెంట్ ఇష్యూ చేసి తీసుకోవచ్చు. సో ఆ ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళ రోజు దాని మీద కూడా ఒక విధంగా అడిగారు ఆయన తరపున న్యాయవాదులు, పీటీ వారెంట్ ఇష్యూ చేయకుండా చూడండి పోనీ అట్లీస్ట్ అని చెప్పి. దానికి కూడా సుప్రీంకోర్టు వాళ్ళ రోజు ఇష్యూ చేయకుండా ఎలా ఉంటాం మేము, అసలు అది ఎట్లా అవుతుంది, అలా మేము ముందు ఇవ్వడానికి లేదు, అలా మేము ఇష్యూ చేయొద్దని వాళ్ళకి మేము డైరెక్షన్స్ చేయడానికి లేదని చెప్పారు. ఎందుకంటే at the end of the day police వారు వాళ్ళ డ్యూటీ ఎలా చేయాలో అన్న విషయాన్ని కోర్టు చెప్పడానికి అధికారం లేదు. పోలీస్ వాళ్ళు ఉల్లంఘన చేస్తే పలానా కాన్స్టిట్యూషన్ రైట్స్ ని అవి
అంటే అర్థం కాలే, ఏం చెప్పారు సార్ అక్కడ? ఏం చెప్పారు పోలీస్ వారి?
పోలీస్ వారి డ్యూటీస్ ని ఎలా చేయాలో కోర్టు వారు చెప్పడానికి లేదు. అంటే పలానా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేసు అయిందండి, ఇంకా ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు అనుకోండి, మనం ఛార్జ్ షీట్ ఒక టైం ఉంటుంది 90 days, అది దాటిన తర్వాత కూడా పోలీస్ వారు వాళ్ళ యొక్క కర్తవ్యం నిర్వర్తించకపోతే అప్పుడు మనం కోర్టు వారిని అడగచ్చు.
అంటే ఇప్పుడు ఎవరు అడిగారు అది?
అంతేగాని నేను జనరల్లీ చెప్తున్నాను. ఇప్పుడు ఇందులో పీటీ వారెంట్ విషయంలో మామూలుగా వంశీ వారి న్యాయవాదులు, వంశీ తరపున న్యాయవాదులు ఏమని అడిగారు, ఇది ఇప్పుడు ముందస్తు బెయిల్ రద్దు చేయమన్నారు, అట్లీస్ట్ పీటీ వారెంట్ లాంటివి ఇష్యూ కాకుండా చూడండి అని అడిగారు కోర్టు వారిని.
ఓకే, అవును, okay okay, right right
so అక్కడ కోర్టు వారు ఏమన్నారు, సుప్రీంకోర్టు వారు అలాంటి ఇంకా వారిని తిట్టారు వాళ్ళని. అలా ఎలా చెప్తామండి, కోర్టుకి జనరల్లీ పోలీస్ వాళ్ళ duties ఎలా చేయాలో చెప్పే అధికారం లేదు, అది వాళ్ళ పోలీస్ వారి డ్యూటీస్ లో అబ్స్ట్రక్ట్ చేయడానికి లేదు.
right, అవును అర్థమైంది.
సో నేనెలా చెప్తాను అట్లా వాళ్ళని అది చేయొద్దు ఇది చేయొద్దని, వాళ్ళు ఏమైనా అవసరం అనుకుంటే కేసుకి వాళ్ళు పర్మిషన్ తీసుకుని వాళ్ళు చేస్తారు. అది నేను ముందస్తుగానే ఇది ముందస్తు బెయిల్ లాగా అది చేయొద్దని నేను ముందే పర్మిషన్ ఎట్లా ఇస్తాను, let them come.
అవును.
అసలు నిజంగా అందులో పసుండి వాళ్ళు వారెంట్ ఇష్యూ చేస్తే ఆయన అరెస్ట్ చేసే అధికారం వాళ్ళకు ఉంది, నేను ఎట్లా ఆపుతా అన్నట్టుగా చెప్పారు సుప్రీంకోర్టు వారు. అది కూడా అయింది అక్కడ.
అంటే బెయిల్ పైన ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టు ఇచ్చిన బెయిల్ పైన ఉన్నా ఒకవేళ ఇప్పుడు పీటీ వారెంట్గా ఎవరైనా వేసినా దానికి సంబంధించి కూడా అదుపులోకి తీసుకోవచ్చా సార్?
సో ఇలాంటివన్నీ అయినాయి.
అంటే బెయిల్ పైన ఉన్నారు కదా ఆల్రెడీ.
అదే అంటారా, బెయిల్ పైన ఉన్నారు కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళారు వీళ్ళు, మన గవర్నమెంట్ వారు.
ఓకే, అవును, చేసేశారు.
ఇప్పుడు అక్కడ అది ముందస్తు బెయిల్ రద్దు చేశారు కదా, ఇప్పుడు పీటీ వారెంట్ ఇష్యూ చేయొచ్చు, ఇష్యూ చేసి అతన్ని అదుపులో తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఏ క్షణమైనా ఆయన అదుపులోకి తీసుకోవచ్చు.
దానికే అది అది దానికే వాళ్ళకి ఆయన తరపున న్యాయవాదులకు ఆ విషయం తెలుసు కాబట్టి ముందస్తు బెయిల్ రద్దు అయిపోయింది ఇప్పుడు సుప్రీంకోర్టులో.
Okay okay,
at least PT warrant issue చేయకుండానే అడుగుదామని చెప్పి అడిగారు. పీటీ వారెంట్ ఇష్యూ చేయకూడదు ఈయన మీద మరి అని అడిగారు.
right, okay okay.
దానికే సుప్రీంకోర్టు మళ్ళీ అది కూడా తిట్టింది. అలా ఎలా చెప్తాను నేను, పోలీస్ వారి డ్యూటీ ఎలా చేయాలో నేను చెప్తానా? వాళ్ళు నిజంగా అవసరం అనుకుంటే పీటీ వారెంట్ పర్మిషన్ తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేస్తారు అతన్ని. అది ముందస్తుగా అట్లాంటి ముందస్తు బెయిల్ లాగా ఇందులో ముందస్తు చెప్పడానికి.